సంక్రాంతిలోపు కాకి మీ ఇంటికి వస్తే ఇలా చేయండి, తరతరాలు కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుందన్నమాట. సంక్రాంతి పండుగ అతిపెద్ద పండుగ, అలానే కాకుండా చాలా చాలా అంటే ఘనంగా జరుపుకునే పండుగ కదండి. ఈ పండుగని మనం 4 రోజుల పాటు జరుపుకుంటాం కాబట్టి ఈ లోపు కనుక కాకి మీ ఇంటికి వచ్చినా, కాకి మీ ఇంటికి వచ్చి అరుస్తున్నా సరేనండి, మీరు ఈ విధంగా చేసుకుంటే చాలు, మీకు ఇంకా జన్మల దరిద్రాలు పోతాయన్నమాట. పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది, శని కూడా మీ జీవితంలో నుంచి వెళ్ళిపోతుంది. కాబట్టి సంక్రాంతి లోపండి ఒకవేళ కాకి మీ ఇంటికి వస్తే ఈ విధంగా చేసుకోవటం వల్ల ఏంటంటే అంతులేని ఐశ్వర్యం కూడా వరిస్తుందని పురాణాలలో చెప్పబడుతుంది. కాకి శనిదేవుడి వాహనంగా పరిగణించినప్పటికీ కూడా మనకేంటంటే గనక పితృదేవతలు కాకి రూపంలోనే మన ఇంటిని సందర్శిస్తారని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి అయితే పితృదేవతలు అంటే కాకి రూపంలో వచ్చి ఇంటిని దర్శించుకుంటూ ఉంటారు. కాబట్టి మీరేంటంటే కనుక శని బాధలతో సతమతమవుతున్నా, ఆర్థిక పరిస్థితులు సరిగ్గా లేకపోయినా, ఎప్పుడు జీవితంలో దరిద్రాలే అనుభవిస్తున్నా సరేనండి, మీరేం చేయండి అంటే కాకికి ఒక రొట్టెను అంటే నల్లగా రొట్టెను కాల్చేసి కాకికి మనం పెట్టొచ్చు. అలా పెట్టి కాకి అన్నం తినేటప్పుడు ఓం శనిశ్చరాయ నమః అనుకుని మన మనసులో ఏంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పుకోవాలి. మాకు మంచి జరగాలి, మాకు బాగా కలిసి రావాలి, ఈ సంవత్సరం అంతా కూడా మాకు తిరుగుండదు అనుకోవాలి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఒకవేళ అధికంగా మీకు పితృదోషాలు ఉన్నాయనుకోండి, అంటే పితృబాధలు పితృదోషాలు ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక తెల్లటి అన్నం తీసుకుని అందులో నల్ల నువ్వులను కలిపి ముద్దలాగా చేసేసి కాకికి పెట్టండి. కాకి మీ ఇంటికి వస్తున్నా పదే పదే వచ్చి అరుస్తూ ఉంటుంది కదండి, అలా అరిచినప్పుడు కావచ్చు, కాకి మీ ఇంటికి వచ్చినప్పుడు కావచ్చు, మీరేంటంటే ఈ విధంగా అన్నం ముద్ద చేసి పెడితే చాలా మంచిదండి. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇలా మనం ఏంటంటే నువ్వుల నూనెను పోసేసి రొట్టెని నల్లగా కాల్చేసి కూడా కాకికి పెట్టిన మంచి ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా అన్నంలో నువ్వులను పోసేసి కలిపి కాకికి పెట్టి నమస్కారం చేసుకుని మీరు సంకల్పం చెప్పుకున్న మంచి ఫలితాలు వస్తాయి. ఇంకా మీకు తిరుగుండదనమాట.